ఏమంటే వీళ్ళే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇప్పుడు ఇసుక ఉంది సార్, సింపుల్ విషయం, ఈ స్టోరేజ్లో ఉన్న ఇసుక ఉంది, ఇప్పుడు మైనింగ్ ఉంది. అసలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఎంత మైనింగ్ చేశారు, ఎంత ఆదాయం వచ్చింది? సీనరేజ్ కట్టాలి కదా, సీనరేజ్ ఎంత వచ్చింది? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు సంవత్సరాలు కరోనా పోయింది, మూడు సంవత్సరాలు మైనింగ్ నడిచింది, గవర్నమెంట్కి సీనరేజ్ రూపంలో ఎంత ఆదాయం వచ్చింది చూసుకుంటే తెలిసిపోద్ది. మద్యం వల్ల ఆదాయం వచ్చింది. వీళ్ళే చెప్పారు జగన్మోహన్ రెడ్డి మద్యం వల్లే రాష్ట్రాన్ని నడుపుతుండో అవన్నీ. జగన్మోహన్ రెడ్డి ఇసుక చేసిండు సార్, ఇసుక అయినా సరే అదే రేటు, ఈ రోజు ఇదే రేటు. కానీ ఆ రోజు డబ్బు ఎక్కడికి వెళ్ళింది? వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు, వైసీపీ ఎమ్మెల్యేలు, వైసీపీ ఎమ్మెల్సీలు, వైసీపీ మినిస్టర్ల జేబులోకి వెళ్ళా. వీళ్ళు వీళ్ళ జేబుల్లోకి వెళ్తున్నాయి అని చెప్పి ప్రొజెక్షన్ చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి డబ్బు జగన్మోహన్ రెడ్డి పీరియడ్లో గవర్నమెంట్కి వెళ్ళింది.
ఓకే.
వీళ్ళు ఈ లడ్డు, డిక్లరేషను, కల్తీ నెయ్యి ఇవన్నీ చెప్పి గత వంద రోజుల్లో వీళ్ళు మొత్తం ఇసుక యార్డుల కాడి నుంచి, కృష్ణా నది ఇసుక కాడి నుంచి దేవుడు వీళ్ళ పాపాలన్నీ చూడలేక డైరెక్ట్ వరదతో కొట్టేసిన ఒక ఇరవై రోజులు ఇసుక తీయకుండా ఉంటారని మొత్తం ఎక్కడికక్కడ మొత్తం వరద కొట్టుకుపోయింది. ఇప్పుడు తీయడానికి ఇంకా స్కోప్ లేదు, ఇంకా టైం పట్టుద్ది.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఈ బోట్లతో తీయటం, ఆధునిక యంత్రాలతో ఈ బోట్లు కొట్టుకొచ్చినాయి కదా, వాళ్ళ బోట్లు వాటితో తీయటం మళ్ళీ స్టార్ట్ చేశారు.
ఓకే.
అప్పుడు పోయి అప్పుడు ఏది వచ్చినా గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది. వీళ్ళు ఇప్పుడు ఇసుక ఉంది, మీ ఊర్లో ట్రాక్టర్ ఎంత పదిహేను వందలు పదహారు వందలు ఉంది, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో పదహారు వందలు పదిహేడు వందలు ఉంటుంది, రెండు వందలు తేడా. అప్పుడు నువ్వు కట్టిన డబ్బులు మొత్తం గవర్నమెంట్కి వెళ్ళాయి. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాయి? నీ లోకల్ తెలుగుదేశం నాయకులు, వాళ్ళ అనుచరులు, వాళ్ళ సంబంధించిన సంఘాలు, భజన పరులు వాళ్ళ జేబులోకి వెళ్తాయి. ఇప్పుడు మన దాంట్లో ఉన్న మైనింగ్ అవి మన ఖనిజాలు, మన రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తెచ్చిపెట్టాలి. కానీ ఒక పార్టీ రూలింగ్లో ఉంటే వాళ్ళ నాయకులకి ఆదాయం తెచ్చిపెడతాయండి అంటే ఆ తెచ్చిపెట్టే విధంగా చూస్తున్నాం అంటే నువ్వు ఏదైతే ఉందో నువ్వు డిస్కో నువ్వు క్వాలిఫై కాదు.
ఓకే.
అంటే రాష్ట్ర ప్రజలు ఆరు కోట్ల మంది జనాభా ప్రజలు ఉన్న ఆరు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల సంపదనే నువ్వు తీసుకుపోయి నీ పార్టీ అధికారంలోకి వచ్చిందని నువ్వు వాళ్ళకి పంచి పెడతావా? అదే ఎగ్జాంపుల్, ఇసుక ఏమన్నా రేటు తగ్గిందా?
ఓకే.
మైనింగ్ ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు కదా, పోనీ మైనింగ్ ఆదాయం ఎంత జరిగిందో చెప్పండి ఆఫ్టర్ ఇలా ఫామ్ అయిన తర్వాత. ఇసుక మీద శాండ్ ఉంది, శాండ్ ఇది కూడా మైనింగ్ కిందే వచ్చింది కదా, దాని మీద ఆదాయం ఎంత ఉందో చెప్పండి. ఒకప్పుడు ఏ ఆదాయం వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అది సహజ సంపద నుంచి ఏ ఆదాయం వచ్చినా సరే అది కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి వెళ్ళేది. కానీ ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఏదైనా సరే రాష్ట్ర సహజ సంపదల నుంచి వచ్చే ఆదాయం తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం అనుబంధాన్ని, తెలుగుదేశం సంబంధించిన వాళ్ళ సపోర్టర్స్ వాళ్ళకి వెళ్తుంది. వాళ్ళిద్దరి మధ్య ఉన్న డిఫరెన్షియేషన్, ఈ డిఫరెన్షియేషన్ పబ్లిక్ గ్రహించారు ఈ వంద రోజుల్లో. ఈ సిరీస్ ఆఫ్ లడ్డూలు ఎపిసోడు, సిరీస్ ఆఫ్ కల్తీ నెయ్యి, సిరీస్ ఆఫ్ సనాతన ధర్మ పరిరక్షణ దీక్షలు, ఇవన్నీ ఎందుకు?
ఓకే.
ఇవన్నీ బ్రేక్ పడిపోయినాయి, పబ్లిక్ కూడా తెలుస్తుంది, ఓకే వీళ్ళు చేసే లూటీలను కలిపెట్టుకోవడానికి ఇవి ఉన్నాయని. ఓటర్లు అనేవాళ్ళు అత్యంత తెలివిమంతులు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒకటి ఇచ్చారు. ఆల్రెడీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వీళ్ళ పరిపాలన చూశారు. ఇంకేముంది, ఇంట్లో వాళ్ళ లేడీస్ దగ్గర నుంచి, కులాల దగ్గర నుంచి, మతాల దగ్గర నుంచి అన్నీ రెచ్చగొట్టి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి పదకొండు సీట్లు వచ్చినాయి. పబ్లిక్ రియలైజ్ అయిపోయారు, యాభై రోజులు వంద రోజులు రియలైజ్ అయిపోయి లేదా ఎలాంటి ఆరోపణలు చేసేటప్పుడు ఏముంది మన దగ్గర ఇంకోటి చూడండి సార్, ఫస్ట్ ఏదైనా సరే ఒక నే ఒక మనం ఒక ఆరోపణ చేయాలంటే ఫస్ట్ ఇన్వెస్టిగేట్ చేయాలి.
ఓకే.
నెక్స్ట్ అక్కడున్న ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత దానిలో ఉన్న ఆధారాలు ఏమున్నాయి ఏంటనేది ఇన్వెస్టిగేట్ చేసిన తర్వాత మనకు ఆధారాలు వస్తాయి. సెకండ్ ఆ ఆధారాలు తీసుకోవాలి. ఆ తర్వాత ఇదిగో నువ్వు చేసావు అని చెప్పాలి. ఇక్కడ మనకంతా రివర్స్ అనమాట. ఎక్యూజు
ఫస్ట్ కామెంట్ చేసేస్తారు, తర్వాత ఆధారాలు.
ఫస్ట్ ఎక్యూజ్డ్ కింద చూపించేస్తారు. ఎక్యూజ్డ్ కింద చూపించేసి ఇంక నీ మీద బురదలేసి నువ్వు కడుక్కో కడుక్కోపో నీ ఇష్టం అంటారు. ఏదైనా ఒక అలాంటి పరమ పవిత్ర దేవాలయంలో ఒక ఇలాంటి అపచారం జరిగిద్దని మీరు ఎప్పుడు ఆరోపించే ముందు దాని మీద ఇన్వెస్టిగేట్ చేశారా? ఇన్వెస్టిగేషన్ ఏమైనా చేశారా? చేయలేదు. ఆధారాలు ఏమన్నాయా? లేవు. ఏయో తీసుకొస్తారు, ఇంక ఏముంది, ఎవడు దోసినట్టు ఎవడు వర్షనాడు చెప్పుకుంటూ ఉంటారు. మూడు ఎక్యూజ్ కింద అంటారు. ఏరా బాబు స్వయం ప్రతిపత్తి కలిగిన సిబిఐతో ఎంక్వైరీ చేద్దంటే నో.